టైటిల్. ఇది కదా వాస్తవం. దేవుడా, ఇంత అన్యాయమా? నిన్ను నమ్మి ఓట్లేసి గెలిపిస్తే ఇంత అన్యాయం చేస్తావా రేవంత్? నా కొడుకు లక్షలలో అప్పు తెచ్చి రేకుల షెడ్డు నిర్మించుకొని క్యాటరింగ్ పనులు చేస్తూ అప్పు తెచ్చేందుకు రూపాయికి రూపాయికి గోసపడుతున్నాం. ఇప్పుడు చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాం. జీవితాంతం కోలుకోలేని దెబ్బ వేస్తావు. ఈ సర్కారు మా సావుకొచ్చింది. ఆదిలక్ష్మి ఆ అవ్వ నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లి నిన్న కన్నీళ్లకు సంబంధించి ఒక్కసారి ఇగో ఈ తల్లి ఆదిలక్ష్మి తల్లి ఒక్కసారి నిన్న కన్నీళ్లు పెట్టుకున్న ఈ దృశ్యాలను చూడుర్రి ఒక్కసారి. ఈ తల్లి
ఇంత న్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత న్యాయమా? నీ కొడుకు ఓటేసినా నాయనా, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నా, కానీ ఇంత అన్యాయమా నాయనా? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు, నాకు టైం ఇవ్వండి. ఓనర్స్ తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు. అవును, రెండుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెండుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు.
ఆదిలక్ష్మి తల్లి నిన్న పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇక్కడ అయ్యా దేవుడా అని కన్నీళ్లు పెట్టుకున్న తల్లి ఈమె. ఇక దాని తర్వాత ఇక్కడ ఒకసారి చూడుర్రి, చాలా బాధాకరమైన విషయం. నేను నిజంగా చెప్తున్నా, నిన్నటి రోజును ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చీకటి రోజుగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. పేదోడి జీవితంలో హైడ్రా అనే ఒక గుణపం దింపడానికి ఇంత దమ్ము ధైర్యం ఉన్న ఈ నేతలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కబడ్దార్ కాంగ్రెస్ పార్టీ నేతల్లారా, ఒక్కొక్కరిని పొలిమేర తెలంగాణ పొలిమేర దాటించదాకా తరుముర్రి. నేను చెప్తున్నా కదా, బాజాప్తుగా తరుముర్రి. నిజమైన కాంగ్రెస్ వాదులను పక్కన పెడదాం, వాళ్ళు వేరు, వాళ్లకు ఈ తెలంగాణకు చాలా సంబంధం ఉన్నది. ఇక వలసవాది కాంగ్రెస్ వాదులను తరిమి కొట్టుర్రి మీరు. నేను చెప్తున్నా కదా, ఒక్కొక్క సన్నాసి తప్పుడు నిర్ణయాలతోని ఈరోజు పూర్తి స్థాయిలో పేదల జీవితాలలో గుణపం తెస్తాను. ఈ గుణపం ఎక్కడ దిగాలి అసలు? అధికారులు ఆ రోజు పర్మిషన్లు ఎట్లిస్తాడు? ఎవడయ్యే జాగిరని ఇస్తాడు? లంచాలకు మరిగి లుచ్చాగాల లెక్క పర్మిషన్లు ఇచ్చిల్లా? సోయి లేదా రోజు? ఒళ్ళు మర్చిల్లా? మళ్ళీ ఈరోజు వీళ్ళ ఇళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో కూల్చివేతలు చేస్తున్నారు కదా, మరి డబ్బున్నోడు రాజకీయ నాయకుల పార్టీ మీ పార్టీకి సంబంధించిన ఎప్పుడు కూల్చేస్తారు? ఆహా, ఆడ విద్యార్థుల జీవితాలు గుర్తొచ్చినాయి. పాపం ఇక్కడ 9 నెలల ప్రెగ్నెంట్కు సంబంధించిన ఆ తల్లికి సంబంధించి గుర్తురాలే. సిగ్గుండాలే. ఏం ప్రభుత్వం రాబాయ్, లుచ్చా ప్రభుత్వం. దేవుడా, ఈ సర్కారు మా సావుకొచ్చింది. హైడ్రా కూల్చివేతల మధ్య సామాన్యుడి ఆక్రందన. అమీన్పుర కూకట్పల్లిలో 3 చోట్ల చర్యలు. నల్ల చెరువు కింద 16 ఆక్రమణల తొలగింపు. కృష్ణారెడ్డిపేటలో 3 కమర్షియల్ భవనాలపై బుల్డోజర్. పటేల్గూడలో 25 భవనాలు నేలమట్టం. కాల్లా వేళ్లా పడినా కనికరించని హైడ్రా అధికారులు. ఇల్లు కూలి నడి రోడ్డుపైకి నిండు గర్భిణి. 3 రోజుల క్రితం ప్రారంభమైన పిల్లల దవాఖానా కూల్చివేత. సామాన్యులకు సమయమే ఇవ్వలే. నోటీసులు ఇవ్వకుండానే ఇళ్లపైకి నివాసం ఉంటే కూల్చబోమన్న రంగనాథ్ మాట ఉత్తదే.
కాళ్ళు పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. చిచ్చి ఫు, ఏం ప్రభుత్వం రానిది సన్నాసి. చిచ్చి ఇక చూడు వాళ్ళు చూడు, కాళ్ళు పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకున్నారు. నీకు నిజంగా నీ ఒంట్లే సావకపోతే నువ్వు మొగోడివే అయితే నేను చెప్తున్నా కదా, 55 ఎకరాలు మల్కాజ్గిరికి సంబంధించిన అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నాయి. నీ ఎవిడెన్స్ ఇత్తపోయి ప్రభుత్వ భూమి ఆక్రమించిల్లు అని 35 ఎకరాల దాకా ప్రభుత్వ భూమి ఆక్రమించు, దాని సంగతి ఏందో చూస్తావా? నీకు నిజంగా సావకపోతే ముఖ్యమంత్రి గారి అన్న తిరుపతి రెడ్డిది, అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డిది FTL అని ఉంది. ఇక పట్నం మహేందర్ రెడ్డిది అయితే ఊళ్ళో బొడ్రాయినట్టు నడీచెర్లు ఉన్నది. చెన్నూరు ఎమ్మెల్యే అక్కడ బఫర్ జోన్లో FTL అటు మూలకు మొత్తం కబ్జా చేసేసాడు. మరి ఇవన్నీ కూల్చేయి. ఆ వైవి సుబ్బారెడ్డి ఏం పేరు ఆయన, వైసీపీ పార్టీకి సంబంధించిన ఆయన కూడా బఫర్ జోన్లోనే కూల్చేయి. నువ్వు ఎందుకు నాటకాలు ఆడుతున్నావు? నాగార్జున కన్వెన్షన్ కూల్చివేసినావు, కూల్చివేసిన తర్వాత ఆ శిథిలాలు ఎక్కడ ఉన్నాయి? ఆహా, ఆ శిథిలాలు ఎక్కడ ఉన్నాయి అంటున్నా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తున్నాడు అని చూడరు, ఒక్కసారి చూడరు. హైడ్రా కూల్చివేతలు సామాన్యుడు బ్రతుకును ఆగం చేస్తున్నాయి. ప్రజాపాలన సమయం సందర్భం లేకుండా దూసుకువస్తున్న హైడ్రా బుల్డోజర్లు వారి జీవితాలను చెల్లా చెదురు చేస్తున్నాయి. చట్టం తమ చుట్టం అన్నట్టుగా ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి మరో న్యాయం అన్నట్లుగా కూల్చివేతలలో హైడ్రా ద్వంద్వ వైఖరి కొనసాగిస్తూ వస్తున్నది. తెల్లవారుజామున జనం నిద్ర లేవక ముందుకే సామాన్యుల ఇల్లు, చిరు వ్యాపారుల దుకాణాలపై హైడ్రా విరుచుకుపడుతున్నది. ఆదివారం సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని కృష్ణారెడ్డిపేట, పటేల్గూడలోని ప్రభుత్వ స్థలాలు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కూకట్పల్లి నల్ల చెరువులోని FTLకు సంబంధించి ఇక్కడ మీరు అందరూ కూడా ఒకటి ఆలోచించాలి. న్యాయస్థానం నాయకుడు అంటే రాజకీయ నాయకుడికి సంబంధించి మీరు షర్మిల విషయంలో అర్ధరాత్రి కోర్టులు పనిచేసినాయి, షర్మిల విషయంలో అర్ధరాత్రి కోర్టులు పనిచేసినాయి, రేవంత్ విషయంలో అర్ధరాత్రి కోర్టులు పనిచేసినాయి, ముఖ్యమైన నేతల బండి సంజయ్ విషయంలో అర్ధరాత్రి కోర్టులు పనిచేసినాయి. కానీ మా సామాన్యుడి విషయంలో మాత్రం కోర్టులు పనిచేస్తలేవు అర్ధరాత్రి. దీన్ని సుమోటోగా కేసు నమోదు చేసి ముఖ్యమంత్రి గారిని తక్షణమే బర్తరఫ్ చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తక్షణమే బర్తరఫ్ చేయాలి. ఇది వాస్తవమైన విషయం, ఇది వాస్తవమైన విషయం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని తక్షణమే బర్తరఫ్ చేయాలి. హైకోర్టు సుమోటోగా ఈ కేసు నమోదు చేసుకుని దీని మీద విచారణ చేసి హైడ్రాను పూర్తి స్థాయిలో కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. నిజంగా హైడ్రాకు సంబంధించి చేయదలుచుకుంటే ఫస్ట్ బలిసినోళ్ళ కథలేందో చూడుర్రి, మా పేదోళ్ళ కాదు. ఇక చూడుర్రి వీళ్ళ ఆర్తనాదాలు ఎట్లున్నాయో, ఘోరం ఇది పరిస్థితి. ఇగో హైడ్రా విధ్వంసకండ, హైదరాబాద్ను హడలెత్తిస్తున్న హైడ్రా అంటూ కూడా చూడొచ్చు. కూకట్పల్లి నల్ల చెరువు దగ్గర కూల్చివేతల, ఆ పేద మధ్యతరగతి నివాసాల కూల్చివేతల కూల్చివేసిన హైడ్రా అసలు నోటీసులే ఇవ్వలేదంటున్న బాధితులు. సమాను తీసుకెళ్తామన్నా వినకుండా కూల్చివేతలు. నమ్మి ఓటేసినందుకు ఇది కదా మీరు చేసేది, మార్పు అంటే ఇదేనా రేవంత్ రెడ్డి గారు? బాధితులు. ఇటీవల మాదాపూర్లోని సున్నం చెరువు దగ్గర పేదల గుడిసెల ప్రజల గుండెలను పేద ప్రజల గుడిసెలను కూల్చేసిన హైడ్రా కూల్చివేతలతో రోడ్డున పడ్డ 50 పేద కుటుంబాలకు సంబంధించి కాళ్ళ వేళ్ల పడ్డా కూడా కనికరించని అధికారులు. ఇల్లు కూల్చివేయడంతో కన్నీరు మున్నీరవుతున్న బాధితుడు. మంత్రుల ఇండ్లులైతే ముట్టుకోలే, కాంగ్రెస్ నేతల ఫామ్ హౌజులు టచ్ చేయలే. దుర్గం చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ భూమిని కబ్జా చేసిన కట్టిన ముఖ్యమంత్రి గారి స్వయాన సోదరుడైన తిరుపతి రెడ్డి ఇంటివైపు కూడా పోలే. కానీ అదే కాలనీలో చెరువు భూమిని కబ్జా చేసి నిర్మించిన దాదాపు 200 మంది బడాబాబులు, టీడీపీ నేతలు వారి బంధువులకు సంబంధించిన ఇండ్లను కూల్చలే. వాటికి హైడ్రా నోటీసులు ఇచ్చి కూడా దాదాపు 2 నెలలు కావస్తుంది. ఇప్పటికీ వాటి వైపు రేవంత్ రెడ్డి సర్కార్ ఎటు ఏర్పాటు చేసిన హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ చేయలే. అంతేనా, మూసీ నది నడి చెరువులో కట్టిన ఓవైసీ బ్రదర్స్ కాలేజీని దిక్కుపోలే. ఇలా ఎంతో మంది కాంగ్రెస్ నేతలు, టీడీపీ నాయకుల ఇండ్లు, ఇతర రాజకీయ నాయకులు, బడా బడా వ్యాపారవేత్తలకు సంబంధించిన నిర్మాణాలు ఏవి ఇప్పటిదాకా కూల్చివేయలేదు. కానీ 2 వారాల క్రితం మాదాపూర్లో సమీపంలో నిన్న సున్నం చెరువు దగ్గర పేదల ఇండ్లు కూల్చేశారు. నిన్న ఆదివారం రోజు కూకట్పల్లిలోని పేద మధ్యతరగతి కుటుంబాల నివాసాలను కూల్చివేసిర్రు. తెలంగాణలో విధ్వంసకాండ కొనసాగుతుంది. పేద మధ్యతరగతి ఓడి గూడు చెరబట్టే విధ్వంసకాండ ఇది. ప్రభుత్వ పేద మధ్యతరగతి కుటుంబాల బజారున పడుతున్నాయి. అసలు తప్పెవరిది? ఎవరు బాధ్యులు? శిక్ష అనుభవిస్తున్నది ఎవరు? ఏంది దారుణం? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అనుమతులు ఇచ్చిన అధికారులు బాగున్నారు, వెంచర్ వేసినోడు బాగున్నాడు, కన్స్ట్రక్షన్ చేసినోడు బాగున్నాడు, అమ్మినోడు బాగున్నాడు. కానీ చెమట చెమట చుక్క దారపోసి అప్పు సప్పు చేసి ఇంటి ఆడోళ్ల బంగారం కుదవబెట్టి రూపాయి రూపాయి జమ చేసి ఆ ఇల్లును కొన్న ముని ఏది మిడిల్ క్లాస్ బ్రతుకులే ఇప్పుడు రోడ్డున పడ్డాయి. 10-15 సంవత్సరాల కష్టార్జితం 10 నిమిషాలలో నేలమట్టమైపోయింది. ఇన్నాళ్ళు కట్టిన ట్యాక్సులు పనిచేయలే, కోర్టు ఆర్డర్లు పనిచేయలే, అధికారుల కాళ్ళ మీద పడి లబోదిబోమని గుండెలు పగిలేలా ఏడ్చినా కనికరించలే. హైడ్రానే భూతం వచ్చేసి నీ కలల సౌధాన్ని కూల్చివేసింది. ఆదివారం ఆనాడు కూకట్పల్లి నల్ల చెరువు సమీపంలోని నివాసాలను హైడ్రా అధికారులు కూల్చేస్తుంటే బాధితులు కన్నీరు మున్నీరవుతున్నారు. రేవంత్, నీ అన్న ఇల్లు ఎప్పుడు కూలుస్తావు? హైడ్రా బాధితుల ఆవేదన. పేద ఇండ్లకు నోటీసులు ఇవ్వకుండానే కూల్చేస్తున్నావు. నీ అన్న తిరుపతి రెడ్డి ఇంటికి నోటీసులు ఇచ్చి నెలన్నర దాటింది. దాదాపు మీ అన్నతో పాటు 200 మంది ఇండ్లకు నోటీసులు ఇచ్చావు, మరి అవి ఎప్పుడు కూల్చివేస్తావు? బాధితుల నిలదీత అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నేనేమంటున్నానంటే హైడ్రా అనేది పేద ప్రజల జీవితాలతోని ఆడుకోవడానికి, పేద ప్రజల జీవితాలను రోడ్డున పడేయడానికి వచ్చిన హైడ్రా అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఈ హైడ్రాకు సంబంధించి ఇప్పుడు చాలామంది హైడ్రా అంటే మధ్యతరగతి పేద ప్రజల గురించి ఆలోచిస్తున్నాం, చాలా మంచి విషయమే. కానీ ఆ కన్స్ట్రక్షన్ అవుతున్న దాంట్లో సెంటరింగ్ కర్రకు సంబంధించి వాళ్ళందరూ కూడా వాళ్ళ భార్య దగ్గరున్న మెడలో బంగారాన్ని కుదవబెట్టి సెంటరింగ్ కర్ర కొనుక్కొచ్చిరట. ఆ వాళ్ళు కూడా చాలా మంది నాకు కాల్ చేస్తే కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. సెంటరింగ్ కర్ర అంటే భవన నిర్మాణం కోసం ఉపయోగించే కర్రను కుదవబెట్టి మరీ తెచ్చిరట. వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. అక్కడ నుండి ఇప్పుడు కూల్చివేస్తున్న బాధితులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఎందుకు ఇంతలా వ్యవహరిస్తుంది? బలిసినోడికి ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావద్దు రావద్దు అంటే ఏమో అనుకున్నా కానీ ఇప్పుడు ఈరోజు అర్థమైపోతుంది. నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇంత ఘోరంగా ఉంటుంది అనేది ఆనాడు చెప్పిర్రు చాలామంది. కానీ మార్పు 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 పేరుతోని ఈరోజు మా సావుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఓటేసినోడు కన్నీళ్ళే, ఓటు వేయించినోడు కన్నీళ్ళే, ఆఖరికి ఎందుకు ఓటేశాంరా అనేది కూడా కన్నీళ్ళు పెడుతున్నారు. ఈరోజు చాలామంది అంటారుగా రైట్ టు రికాల్. ఇప్పుడు పనిచేద్దామా రైట్ టు రికాల్కు? నేను సైతం సిద్ధం, మీరు సిద్ధమా? ఇప్పుడు రైట్ టు రికాల్, మన ఓటు మనం వాపస్ తీసుకొని ప్రభుత్వాన్ని కూల్చేయచ్చు అని అప్పుడు మా మిత్రుడు చెప్పిండు తీన్మార్ మల్లన్న. ఇప్పుడు ఆ రైట్ టు రికాల్ హైదరాబాద్ వర్తిస్తుంది కదా, చేయొచ్చా? దాని ప్రాసెస్ ఏందో జర కనుక్కొని చెప్పుర్రి. ఈ